హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మన శ్రీ స్టాట్లో శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవాలయం సుల్లూరుపల్లి యొక్క దేవస్థానాన్ని మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఓల్డ్ వీడియోలో మీకు ఏంటంటే ఈ టెంపుల్ యొక్క చరిత్రను అయితే చెప్పున్నాను. సో అది కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తారు. So first time Sri STAT channel చూసే వాళ్ళైతే please subscribe the channel and like and comment the video. So ఇక్కడ మనం దేవస్థానం లోపలికైతే మనం వెళ్దాం అన్నమాట.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
ఇక్కడ ఒక పెద్ద వృక్షం అని ఉంది. సో ఈ వృక్షం కింద చాలామంది ఋషులు మహర్షులు ధ్యానం చేశారని చెప్పి చరిత్ర అయితే చెబుతుందన్నమాట. సో ఈ లోపలికి వెళ్తే మనకి మొదట ఏంటంటే స్వామివారి దేవాలయం ఉంటుంది. సో ఇక్కడ నేను 3 లింగాలను అయితే చూశాను. సో ఏంటంటే రామేశ్వర లింగం, చంద్రలింగం, అలాగే పల్లికొండేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. ఇక్కడ 3 విగ్రహాలు అయితే కనపడతాయి. సో ఫస్ట్ అయితే మనం అయితే చూస్తాము. చూసిన తర్వాత ఇక్కడ అమ్మవారు ఏంటంటే రాజ్యలక్ష్మి అమ్మవారుగా ఉంటారన్నమాట. సో చంద్రశేఖర స్వామికి ఎదురుగా రామలేశ్వర స్వామి గారు ఉంటారు. అక్కడే మనకి రాముడు, భరతుడు, శత్రుఘ్నుడు, అలాగే హనుమంతుడు, అలాగే లక్ష్మణుడు, అలాగే సీతాదేవి అన్ని విగ్రహాలు అయితే ఉంటాయి. అయితే నేను ఇక్కడ చూసి ఆశ్చర్యపోయింది ఏంటంటే లవకుశుడి యొక్క పాదాలు అయితే ఉన్నాయి, చిన్న పాదాలు. సో అవి అయితే మీరు వెళ్ళినప్పుడు కూడా మిస్ కావద్దండి. సో ఖచ్చితంగా అయితే చూడండి. ఇక్కడ విగ్రహాలు అలాగే ఇక్కడ ఉండే నమూనాలు ఎన్నో వేల సంవత్సరాల క్రితంలాగా మనకు కనిపిస్తున్నాయి, అంత పురాతనంగా అయితే ఉన్నాయి. సో ఈ దేవాలయాన్ని దర్శించుకొని వచ్చిన తరువాత బయటకు వస్తే అక్కడ పల్లికొండేశ్వర స్వామి వారు అంటే శివుడు పార్వతీదేవి ఒడిలో నిద్రిస్తున్నట్టు విగ్రహం అయితే ఉంటుంది. సో ఆ విగ్రహాన్ని అయితే మీరు చూడండి, మిస్ అవ్వద్దు. సో ఆ విగ్రహాన్ని చూసుకొని మనము బయటకైతే రావాలి. సో మొబైల్ అయితే లోపలికి అలవ్ లేదు, అందుకని నేను గర్భగుడిలో అయితే ఈ వీడియోస్ని తీయలేదు. సో ఈ దేవాలయం అయితే మనకి నాగలాపురం అలాగే సత్తెనపల్లి, అంటే ఏంటంటే సత్యవేడు, సారీ సత్తెనపల్లి కాదు సత్యవేడు మధ్యలో ఉంటుంది సురుటుపల్లి అనమాట. సో ఈ ఊర్లో మనకి ఆంధ్ర బార్డర్ ఉంటుంది, అలాగే తెలంగాణ. ఈ దేవాలయంలో ఇంకొక ప్రాముఖ్యత ఏంటంటే శ్రీరాముడు, సీతాదేవి, భరతుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటాయి. వాటితో పాటు లవుడు కుశుడు యొక్క పాదాలు కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఈ దేవాలయం వైష్ణవులకి అలాగే శివులకి ఇద్దరికి చెందిన దేవాలయం. ఈ దేవాలయాన్ని అయితే మీరు ఎవరు మిస్ అవ్వద్దండి. సో ఇది ఆలయంలో ఉండే ప్రదేశాలు అనమాట. Thank you, thank you very much.